జై తెలంగాణ,
జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జై తెలంగాణ, జై తెలంగాణ.
జోహార్ జై తెలంగాణ. జోహార్ తెలంగాణ అమరవీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
దినోత్సవ సందర్భంగా ఇక్కడ పాల్గొన్న ఉద్యమకారులు మరియు స్థానిక మున్సిపల్ చైర్మన్ పెద్దలు రాజమౌళి గారికి, రాజమౌళి సార్ గారికి, మరి ఇక్కడ పాల్గొన్న ఉద్యమకారులందరికీ, నాతోటి ఉద్యమకారులు దేవేందర్ గారికి, మరి మిగతా ఉద్యమకారులందరికీ, మరి ఇక్కడ పాత్రికేయ మిత్రులందరికీ తెలంగాణ ఉత్సవ సందర్భంగా ఇవాళ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, రెండు వేల ఒకటి నాడు మేము ఉద్యమం స్టార్ట్ చేసినప్పుడు గజ్వేల్ గడ్డ మీద జెండా ఎగరేసాం. ఈరోజు కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ జెండాను ఎత్తడం మాకు చాలా సంతోషం. ఎంతోమంది అమరవీరులు, ఎంతోమంది ఉద్యమకారుల త్యాగ ఫలితమే ఈ తెలంగాణ. గౌరవ కేసీఆర్ గారు కూడా ప్రాణత్యాగం వరకు వెళ్ళి ఈ తెలంగాణ సాధించడం, ఇక్కడ ముఖ్యమంత్రిగా పదేళ్ళు చేయడం, మన గజ్వేల్ గడ్డ మీ గడ్డ మీద ఉన్న పుట్టిన ప్రతి వారికి ఇవాళ సంతోషంగా సంతోషమైన దినం ఇది. ఈ దినం సందర్భంగా అందరూ కూడా ఈ ఉద్యమంలో పాల్గొన్న అందరూ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొని విజయవంతం చేయాలని కోరుచు అందరికీ ధన్యవాదాలు.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాం. మన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో వాడవాడలో కూడా ఈ యొక్క తెలంగాణ జెండాను ఎగరేసుకొని తెలంగాణ త్యాగదనులు ఎందరో అమరవీరులు వారు ప్రాణార్పణ చేసినటువంటి సందర్భంలో వారికి నివాళులు అర్పిస్తూ, అలాగే ఈ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అలాగే గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ప్రజానీకాందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ పద్దెనిమిదవ వార్డులో ఈ కార్యక్రమం జెండా కార్యక్రమానికి చేసినటువంటి ఉద్యమకారులు పెద్దలు ఊడెం కృష్ణారెడ్డి గారు, అలాగే ఆకుల దేవేందర్ గారు, ఈ వార్డు అధ్యక్షుడు శ్రీనివాస్ గారు, జయరాం రెడ్డి సార్ గారు, రాజారాం సార్ గారు, మిగతా మిత్రులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఎందరో అమరవీరుల త్యాగ ఫలితంగానే ఈ తెలంగాణ రాష్ట్ర ఆకాంక్ష నెరవేరిన సందర్భంలో మనం రెండు వేల ఒకటి నుంచి కూడా ఉద్యమాన్ని ఊపిరిగా సల్పి తెలంగాణ ప్రజలందరూ కూడా ఏకతాటిపై తెచ్చినటువంటి ఘనత మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి దక్కుతుంది. సకల జనుల సమ్మెతోటి ఉధృత ఉధృతంగా చేసి ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి అంద అందరి నాయకులను మెప్పించి సాధించుకుని తెలంగాణ రాష్ట్రం, ఈ రాష్ట్రాన్ని నిధులు నిధులు నియామకాలు నీళ్లు నీ పునాదుల మీద ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రభుత్వము ఇచ్చి అలాగే అభివృద్ధి కూడా ఇంకో వైపున చేసి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకున్నటువంటి తరుణంలో ఈ యొక్క దశాబ్ది ఉత్సవాలు జరుపుకోవడం చాలా ఆనందం. మరి ఒకసారి ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అమరవీరులకు మా యొక్క ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఆ, మరి కేసీఆర్ గారి పిలుపు మేరకు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఇలా నిజంగా చెప్పాలంటే హరీష్ రావు గారు ఆ రోజు పోరాటం చేసినటువంటి ఫోటోలు చూస్తుంటే అర్థమవుతుంది ఇలా ఎంత బాగా కొట్లాడి తెలంగాణ రాష్ట్రం సాధించిందో అదంతా మనకు తెలుసు. మరి అదే ఇవాళ ఈ జెండా ప్రోగ్రాం కూడా మన నియోజకవర్గంలో అన్ని గ్రామాలలో జెండా ఎక్కించినాం, అన్ని వార్డులలో జెండా ఎక్కించుకున్నాం, మున్సిపాలిటీ హెడ్ క్వార్టర్లో ఎక్కించుకున్నాం, మండల హెడ్ క్వార్టర్లలో కూడా ఎక్కించుకున్నాం. వాటిని ఇదే విధంగా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. అదే కాకుండా రేపు మనము పది గంటలకు పది గంటలకేమో ప్రతి